Power star puneeth rajkumar అకాల మరణం కుటుంబ సభ్యులకు మాత్రమే కాక అభిమానులకు కూడా ఇప్పటికీ ఓ చేదు నిజంగా మిగిలిపోయింది. Puneeth Rajkumar ఇక లేరు అనే విషయాన్ని ఇంకా ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. కన్నడ ఇండస్ట్రీకి ఇది పెద్ద తీరని లోటు. కేవలం తన నటన మరియు సినిమాలతో మాత్రమే కాక తన మంచి హృదయంతో ఎందరికో అండగా నిలిచిన Puneeth Rajkumar మరణ వార్త ఇప్పటికీ చాలామందికి షాకింగ్ గానే ఉంది. అయితే బతికున్నప్పుడు Puneeth Rajkumar నటించిన ఆఖరి సినిమా జేమ్స్. ఈ సినిమా డబ్బింగ్ పనులు పూర్తవక ముందే Puneeth Rajkumar కాలం చేశారు. అయితే తాజాగా Puneeth Rajkumar సోదరుడు Shiva Rajkumar ఈ సినిమాలో Puneeth Rajkumar పాత్రకి డబ్బింగ్ చెబుతున్నారు. సినిమాలో కొన్ని సన్నివేశాలకు డబ్బింగ్ చెప్పాలి అనుకుంటున్నాను, కానీ ఆ సమయంలో పునీత్ని తెరపై చూడటం ఎమోషనల్ గా కలిచివేస్తోంది. అయినా సరే నేను డబ్బింగ్ చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. అభిమానులకు నచ్చుతుందో లేదో అని చెప్పుకొచ్చారు Shiva Rajkumar. Puneeth Rajkumar జయంతి సందర్భంగా మార్చి 17న ఈ సినిమాను థియేటర్లలో విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. అంతేకాకుండా Puneeth Rajkumar మరణానికి నివాళిగా మార్చి 17 నుంచి మార్చి 23 దాకా ఎటువంటి సినిమాని విడుదల చేయకుండా కేవలం జేమ్స్ సినిమా మాత్రమే అన్ని థియేటర్లలో ఆడించాలని కన్నడ డిస్ట్రిబ్యూటర్స్ నిర్ణయించారు.